కాదల్ నేది లేదుగా పార్ట్ 5 రచన మీనా కుమారి గారు. రోజులు జరుగుతున్నాయి. డాబా మీద ఆదిత్య పక్కన మూడు బుజ్జి కుక్క పిల్లలున్నాయి. అసలు ఆ కుక్క పిల్లలు మన ఆదిత్యకు స్నేహం ఎలా అయ్యాయో చూద్దాం. ఒకరోజు పాండురంగ గారి వీధిలోకి నిండుగా ఉన్న బొచ్చు కుక్క వచ్చి అక్కడ ఉన్న మామిడి చెట్టు మొదట్లో పిల్లల్ని పెట్టి కొద్ది రోజులైన తర్వాత ఒక ట్రక్కు వెళ్తుంటే దాని కింద పడి చచ్చిపోయింది. అప్పటి వరకు ఆ కుక్కకు ఏదో తగ్గ ఆహారాన్ని ఇస్తున్నారు. నీచు అనేది తిన్నది. బజార్ అయ్యేసరికి పాలు, అన్నము, ప్రసాదాలు పెడుతున్నారు వాటికి. ఆదిత్య ఎప్పుడైతే పాండురంగ గారి ఇంటికి చేరాడో అప్పటి నుంచి ఆ మూడు కుక్క పిల్లలు కూడా ఆదిత్యతోనే ఉంటున్నాయి. పాండురంగ గారు ఆదిత్యకు గుడిమాన్యంగా ఇచ్చిన పొలాలని ఆ బాధ్యతలని చూసుకోమని చెప్పిన తర్వాత అవన్నీ పట్టించుకుంటున్నాడు. ఆదిత్య పొలం నుండి వస్తూ వస్తూ ఆ కుక్క పిల్లలకు ఏదో ఒకటి తెచ్చి డాబా మీదకు తీసుకెళ్ళి పెడుతున్నాడు. అలాగే రాత్రి ఆదిత్య ఒక్కడే డాబా మీద పడుకున్నప్పుడు కుక్క పిల్లలు మూడు వచ్చి అతని కాళ్ళ దగ్గర పడుకుంటున్నాయి. ప్రస్తుతం తెల్లారింది. కాళ్ళను చిన్నగా నాకుతున్న కుక్క పిల్లల అల్లరికి నిద్రలేచాడు ఆదిత్య. కళ్ళు తెరవలేదు. మాటలు వినిపిస్తుంటే వింటూ ఉన్నాడు. నాన్నగారు వీడిని మన ఇంట్లో ఎందుకు ఉండమన్నారో తెలియదు. హాయిగా తిని పడుకుంటున్నాడు. ఇంకా నిద్ర లేవలేదు. ఆ కుక్క పిల్లలు అన్నీ పెట్టుకొని వీడు కూడా ఒక కుక్కలాగా తయారయ్యాడు మన ఇంటికి కాపలాగా అన్నది జ్ఞాని కోపంగా. అవన్నీ విన్న ఆదిత్య మనసులో నవ్వుకుంటూ చిట్టి కన్నలు అంటూ పిలిచేసరికి మూడు కుక్క పిల్లలు దగ్గరికి వెళ్ళాయి. నెంబర్ 1 అంటూ ఒక కుక్క పిల్లని చేతిలోకి తీసుకొని నీ కళ్ళు మాత్రం అమోఘం, ఎంత అందం నీకు ఎలా వచ్చిందో అని అంటూ ఉంటే ప్రతిజ్ఞ గతుక్కుమంది. ఏదో తెలియని కోపంగా చూసింది. నెంబర్ 2 అంటూ మరొక కుక్క పిల్లని చూస్తూ నీ ముఖం భలే ముద్దుగా ఉంటుంది అంటూ ఉంటే నెంబర్ 2 అనగానే అనుజ్ఞ అటే చూస్తూ ఏదోలాగా అనుకుంది. నెంబర్ 3 అని ఇంకొక కుక్క పిల్లని చూస్తూ ఈ రెండు పెద్దవిగా కనిపిస్తాయి, కానీ నువ్వు చిన్నగా భలే క్యూట్గా ఉంటావే అన్నాడు ఆదిత్య. ఒక్కసారిగా జ్ఞాని సిగ్గుపడుతూ ఉంది. చాలా ఆపు, వాడు మాట్లాడేది కుక్కల్ని మనల్ని కాదు అన్నది ప్రతిజ్ఞ కోపంగా. అయినా వాడు అలా మాట్లాడుతుంటే ఎందుకో బాగుంది కదా అక్క అన్నది అనుజ్ఞ వయ్యారంగా నడుం తిప్పుకుంటూ. అసలు ఈ కర్మను ఇంట్లోకి తెచ్చిపెట్టిన నాన్నకు బుద్ధి లేదు అన్నది ప్రతిజ్ఞ. నన్ను కుక్క అంటారా, మీ ముగ్గురిని రోజు విడిచిపెట్టను, అడ్డం పెట్టుకుని ఆడుకుంటాడు అనుకున్నాడు ఆదిత్య. అబ్బా, ఈరోజు పులిహోర చేస్తానన్నారు ఆంటీ గారు, భలే ఆకలి వేస్తుంది అంటున్న ఆదిత్య మాటలకు వెంటనే కిందకు దిగేశారు ముగ్గురు అమ్మాయిలు. ఆదిత్య పొలాల గట్టు దగ్గర నిలబడ్డారు. గుడి మాన్యాలకు సంబంధించి తన తాతగారు తండ్రి వాళ్ళు ఇచ్చిన పొలాలను ఆక్రమించుకునే వారి పద్ధతి చాలా దారుణంగా కనిపించింది. వారి పొలాన్ని దాటి చాలా దూరం వచ్చేసి అక్కడ సొంతంగా స్తంభాన్ని నాటారు రెండు వైపులా. ఆ నాటిన స్తంభాలను అలాగే చూస్తూ బలమంతా తన కుడి కాలులోకి తెచ్చుకుని విసురుగా కొట్టిన ఆదిత్య.
కాలి దెబ్బతో ఆ సిమెంటు స్తంభాలు కూడా అలాగే ఒరిగిపోయాయి. తండ్రితో పని మీద పొలం దగ్గరికి వచ్చిన ప్రతిజ్ఞ ఆశ్చర్యంతో అలాగే చూస్తూ ఉంది. గుడికి ఇచ్చిన ఆస్తుల విషయంలో జరుగుతున్న ఘోరాలను తల్లిదండ్రులు మాట్లాడుకుంటే విని అర్థం చేసుకుంది ప్రతిజ్ఞ. ఇప్పుడు ఆ ఘోరాలను చేసేవారిని ఎదిరించే దారిలో ముందుగా వారు వేసిన హద్దురాళ్లను తొలగించాడు ఆదిత్య. పర్వాలేదు, తిన్న తిండికి విలువ చూపిస్తున్నాడు అని అనుకుంది ప్రతిజ్ఞ. వాతావరణం వేడెక్కినట్లుగా దానికి సంబంధించిన మనుషులు వచ్చారు. మా పొలంలోని హద్దురాళ్లను ఈ విధంగా తొలగించడానికి నీకు ఏ అవసరం ఉంది అంటూ పాండురంగ గారి వైపు కోపంగా చూస్తున్నారు అక్కడికి గొడవ పెట్టుకోవడానికి వచ్చిన వాళ్ళు. మొత్తానికి రెండు వైపుల వాళ్ళు మనుషులతో వచ్చారన్నమాట అనుకున్న పాండురంగ గారు ఆదిత్య వైపు చూసి మీరు మౌనంగా వెళ్ళిపోండి అన్నట్లు సైగ చేసిన ఆదిత్యను చూసి వెనుదిరిగాడు. నాన్నగారు, ఇప్పుడిక్కడ ఏదైనా గొడవలు జరుగుతాయేమో అన్నది ప్రతిజ్ఞ. అన్ని విషయాలకు ఆదిత్య సమర్థుడే, అన్నీ తెలిసే నేను కావాలని ఈ విషయంలో ఆదిత్యను ప్రవేశపెట్టాను. అసలైన సమాధానం వాళ్ళకి ఆదిత్య చెబుతాడు అని నవ్వేశారు పాండురంగ గారు. ఇంటికి వచ్చిన ప్రతిజ్ఞ సన్నజాజి చెట్టు కింద ఉయ్యాలలో పడుకొని ఆలోచిస్తూ ఉంది. నిజంగా ఎటువంటి ఇబ్బందులుంటాయి జీవితంలో. హీరోలాగా పోరాడుతాడో లేకపోతే కామెడీ హీరోలాగా తన్నులు తిని వస్తాడో ఈ ఆదిత్య అని తాను నవ్వుకుంది ప్రతిజ్ఞ. ఏమిటి కలలు కంటుంది మా అక్క అంటూ వచ్చారు అనుజ్ఞ జ్ఞాని. లేదే నీకై కలలు కంటున్నా అంటూ అనుజ్ఞ వైపు చూస్తుంది నవ్వుతూ ప్రతిజ్ఞ. ప్రతిజ్ఞ నవ్వుతుంటే జ్ఞాని కళ్ళు తిరిగి పడిపోయినట్లుగా అనుజ్ఞ మీద పడిపోయి, ఈరోజు ఏదో గొప్ప ఘోరం జరగబోతుంది అక్క అని జ్ఞాని అన్నంతలోనే గేటు ముందుకొచ్చిన ఆదిత్యను చూసి కొయ్యబారిపోయారు అందరూ. అనుజ్ఞ, ప్రతిజ్ఞ, జ్ఞాని ముగ్గురు కూడా గేటు ముందుకొచ్చిన ఆదిత్య వైపు ఆశ్చర్యంగా చూస్తున్నారు. ఆదిత్య బట్టలు మొత్తం బురదలో పొల్లాడినట్లుగా ఉన్నాయి. ముఖం మీద కూడా దెబ్బలు కనిపిస్తున్నాయి. అయ్యయ్యో ఏమైందో అనుకున్న అనుజ్ఞ మౌనంగా ఉండిపోయింది. ఏమిటి, ఎవరైనా భోజనాలు చేస్తుంటే మధ్యలో వెళ్ళి కూర్చున్నావా, వారి విస్తరి తీసుకున్నావా, బాగా తన్నారా అన్నది జ్ఞాని. నీకెప్పుడు తిండిగోల తప్పితే ఏమీ లేదు అనుకుంటా, నిజానికి నాకు ఆకలి వేస్తుంది అని అనుకున్న ఆదిత్య, ఆంటీ ఆకలేస్తుంది, నేను ఫ్రెష్ అయ్యి వచ్చేసరికి నాకు భోజనం సిద్ధం చేయాలి అంటూ బావి దగ్గరికి వెళ్ళాడు ఆదిత్య. ఒకవేళ ఇంకా బాగా తిని అరాయించుకోవడానికి బురదలో ఏదైనా వ్యాయామం చేశాడా మరి, దెబ్బలు ఎందుకున్నాయి అన్నది జ్ఞాని. బాగా తన్ని తగిలేసుంటారు, దెబ్బకి పారిపోయి వచ్చుంటాడు అన్నం తిన్నాక అని మనసులో నవ్వుకుంది ప్రతిజ్ఞ. అయ్యో పాపం, మన ఇంటికొచ్చిన అతిథి కదా, దెబ్బలు ఎలా తగిలాయి, బురదలో ఎలా పడ్డావు ఏమిటి అని మనం అడగాల్సింది కదా అన్నది అనుజ్ఞ. నువ్వు నోరు మూసుకొని ఉండు, ఆ విషయాలు అమ్మా నాన్న వాళ్ళు చూసుకుంటారు, మన ఇంట్లోనే ఉంటాడు అని గొప్పగా చెప్పారుగా నాన్నగారు, పాండురంగ గారు చెప్పారు. అసలు ఆయన తీర్పు అన్నది ప్రతిజ్ఞ. ఆదిత్యను చూసి ఏమిటి బాబు ఈ దెబ్బలు అన్నది శ్రీలక్ష్మి భయంగా. అయ్యో, ఎర్రటి ఒంటి మీద ఎలా కమిలిపోయాయో దెబ్బలు, బిడ్డను ఎవరు కొట్టారండి అన్నది కళ్ళనీళ్లు పెట్టుకుంటూ శ్రీలక్ష్మి. అప్పటికే శ్రీలక్ష్మి చూపులు చూసి జ్ఞాని లోపలికెళ్ళి ఒకలాంటి తైలం తీసుకొచ్చింది. ఏమీ లేదు ఆంటీ గారు, కాస్త కాలు జారిపడ్డాను, దెబ్బలు తగిలాయి అంతే అన్నాడు ఆదిత్య. పాండురంగ గారు వచ్చి అరెరే ఏమిటి ఏం జరిగిందంటూ ఉంటే తర్వాత మాట్లాడుకుందాం అన్నట్లుగా చూశాడు ఆదిత్య. నాకు ఆకలేస్తుంది, ఏమీ తినకుండా ఏమీ చెప్పలేనండి అంటున్న ఆదిత్య వైపు చూసి ముందు అబ్బాయికి భోజనం పెట్టండి అన్నాడు పాండురంగ. పెట్టండి, నేతితో తాలింపు పెట్టిన కట్టుచారు, గుత్తి వంకాయ కూర, కమ్మటి పచ్చి పులుసు, అప్పడాలు, గోంగూర పచ్చడి అన్నీ మనకు కూడా లేకుండా తినేస్తాడేమో అన్నది జ్ఞాని. బాధపడకు, మన ముగ్గురికి కావలసినవి దాచి ఉంచాను అన్నది అనుజ్ఞ. మంచి పని చేశావు అంటూ నవ్వుకున్నారు అక్కా చెల్లెళ్ళు. అందరూ అన్నాలు తింటూ ఉన్నారు. ఆదిత్య గిన్నెలో 2-3 వంకాయలు చూసి మూతి ముడుచుకుంది జ్ఞాని. అయినా కూర వండినది కనిపించడం లేదు, ఏంటి మొత్తంగా ఏమయ్యింది? మీరు ముగ్గురు భోజనం చేశారా అన్నది శ్రీలక్ష్మి. ఏదో కొద్ది కొద్దిగా కూరలు దాచుకుంటే మొత్తానికి ఎసురు పెట్టేలాగా ఉంది అమ్మ అనుకున్న జ్ఞాని, లేదమ్మా మా ముగ్గురికి కాస్త తీశాను అన్నది. అందరూ పెట్టుకున్న తర్వాత బాండిలో గుత్తి వంకాయ కూర లేదు. అప్పుడు ఆదిత్య ఇంకొక గుత్తి వంకాయ ఉంటే ఈ చారులో నంజుకొని తినాలని ఉంది అంటుంటే శ్రీలక్ష్మి గారు అప్పటికే తినేయడంతో అయ్యయ్యో బాబు, నువ్వు అడిగింది పెట్టలేకపోవడం ఎంత తప్పు అంటూ ఉంటే ఏమీ బాధపడక్కర్లేదమ్మా అంటూ ప్రతిజ్ఞ తన కోసం జ్ఞాని కోసం తీసిన గుత్తి వంకాయని అతని గిన్నెలో వేసింది. అబ్బో, ఇదొక్కతే చాలా మంచిదనిపించుకోవాలని ప్రయత్నిస్తుంది అక్క అన్నది జ్ఞాని అనుజ్ఞ చెవిలో చెప్తూ. మా పిల్లలు అని చెప్పడం కాదు గాని బాబు, అసలు దేని మీద ధ్యాస ఉండదు, అతిథులను ఎంతో గొప్పగా గౌరవిస్తారు అని చెప్తున్న పాండురంగ గారి వైపు చూసి ఆదిత్య మనసులోనే నవ్వుకున్నాడు. ఆదిత్యకు పాండురంగ గారి ఇల్లు బాగా నచ్చింది. పాండురంగ గారు మంచి మనిషి, ఎన్నో శాస్త్రాలు అన్నీ తెలిసిన వారే, దైవభక్తులు, స్వార్థం తెలియని వారు. ఆయన చేతిలో గుడిమాన్యం కింద అన్ని ఆస్తులు పెట్టినప్పటికీ ఆయన ప్రతిదీ కూడా గుడి విషయాలకే ఖర్చు చేసి పొలాల మీద వచ్చిన ఆదాయాలతో మరికొన్ని పొలాలు కొని అవి కూడా గుడి మాన్యంలో కలిపేయడం ఎంతో గొప్పగా అనిపించింది. అంతేకాదు, ఒక సంవత్సరం ఆదాయం వస్తే కైలాసనాథుడికి వెండి తొడుగు, అమ్మవారికి బంగారు పచ్చల పథకాన్ని చేయించాడు. ఆ విషయాలన్నీ ఒక్కొక్కటిగా తెలిసాయి ఆదిత్యకు. నేను ఈ పనులు చేశాను అని గొప్పగా ఆయన చెప్పుకోలేదు. భగవంతుడికి ఉన్న ఆస్తులతో ఆయనే చేయించుకున్నాడు. ఆ కైలాసనాథుడే కొనుక్కున్నాడు అన్నట్లు చెబుతుంటారు పాండురంగ గారు. ఒకరిని ఎదిరించడం, పోరాడడం ఏమీ చేయలేని వ్యక్తి. చెప్పాలంటే అహింసావాది. ఇక శ్రీలక్ష్మి గారు చాలా అమాయకంగా ఉంటారు. సాధు స్వభావులు, ఎప్పుడూ కూడా అమాయకమైన ప్రశ్నలు, లేకపోతే మౌనవ్రతం. అంతేకాని గట్టిగా ఒక్క మాట మాట్లాడినా ఎప్పుడూ వినలేదు ఆదిత్య. ఇక పిల్లలు ముగ్గురు ఒకరిని మించిన ఒకరు అందమైన వారు. తల్లిదండ్రుల పెంపకంలో ఒక రకమైన అమాయకత్వంగానే పెరిగారు అనిపిస్తుంది. కొద్ది రోజుల్లోనే చెప్పలేని అనుబంధం ఆ కుటుంబంతో ఏర్పడిపోయింది ఆదిత్యకు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. వీడియో ఎలా అనిపిస్తుందో తప్పకుండా ఒక కామెంట్ కూడా చేయండి ప్లీజ్. ఆ రోజు ఆదిత్య డాబా మీద అలా పడుకొని ఆకాశంలోకి చూస్తూ చిత్రమైన తన గతాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. ఎంతో గొప్పగా తను చదువుకోవాలని ఒంటరిగా ఉంటున్న మేనత్తకు తోడుగా స్టేట్స్ వెళ్ళాడు. తన తల్లిదండ్రులు తన చిన్నతనంలోనే పంపించడం జరిగింది. స్టేట్స్లో తను పెరిగాడు. తన మేనత్త రాధిక తనను ఎంతో శ్రద్ధగా పెంచింది. తండ్రికి అన్నకు ఇష్టం లేని పెళ్లి చేసుకొని ఇతర దేశాలు భర్తతో వెళ్ళిపోయిన రాధికకు కొద్ది రోజుల్లోనే భర్త పోవడం, ఒంటరిగా మిగలడం, బిడ్డలు కూడా లేకపోవడంతో ఒంటరైపోయింది. భర్త చేస్తున్న ఉద్యోగం తన అత్త రాధికకు ఇచ్చారు. ఆమె ఎంత గొప్ప మేధావి తను. ఆ ఉద్యోగం చేస్తూనే చదువుకుంటూ ఉద్యోగ స్థాయిని పెంచుకుంది. ప్రస్తుతం కంపెనీకి మేనేజింగ్ పోస్టులో ఉంది. ఒంటరిగా మిగిలి ఉద్యోగం చేసుకుంటూ పుట్టింటికి చేరలేని రాధికకు తండ్రి సీరియస్గా ఉండడంతో ఇండియా రాక తప్పలేదు. ఆఖరి శ్వాస ఉండగానే వచ్చింది. రాధిక కూతుర్ని ఆనందంగా చూసుకోవాలి అనుకున్నాడు. ఎక్కడ ఉన్నా సుఖంగానే ఉండాలి అనుకున్నాడు. కానీ భర్త పోయి ఆమె ఉన్న స్థితులు తెలుసుకొని మేనల్లుడు ఆదిత్యను ఆమెతో స్టేట్స్ పంపించాలని ఆఖరి కోరిక కోరారు ఆదిత్య తాతగారు. అలా 9 ఏళ్ల వయసులోనే మేనత్తతో స్టేట్స్ వెళ్ళిపోయాడు ఆదిత్య. అది ఒక రకంగా తల్లిదండ్రులకు దూరమైనట్లు అనిపించిన ఒక జ్ఞానవంతురాలు దగ్గర పెరిగే అవకాశం లభించింది అని కొద్ది రోజుల్లోనే తెలిసింది ఆదిత్యకు. అలా గొప్పగా చదువుకొని కొన్ని సంవత్సరాలకు ఆదిత్య తల్లిగారు మరణించడం జరిగింది. అప్పుడు ఇండియా వచ్చి మళ్ళీ వెళ్ళిపోయాడు ఆదిత్య మేనత్తతో. కొద్ది నెలల క్రితం తండ్రి చనిపోయారు అన్న వార్త తెలిసి మళ్ళీ ఇండియా వచ్చాడు. కానీ తన ఆస్తులన్నీ కూడా కోల్పోయాడు. ఆ రహస్యం ఛేదించాలి అనుకున్నాడు. కానీ చెంతనే ఉందన్నట్లు అనిపించి పాండురంగ గారు ఉన్న ఊరికి రావడం జరిగింది. ఆదిత్య ఆలోచిస్తూ ఉన్నాడు. నిజానికి తనకు స్టేట్స్లో ఉంటే పెద్ద జాబు అన్నీ బాగానే ఉంటాయి. కానీ అనుకోకుండా తన జీవితంలో జరిగిన విషయాలు తన తండ్రి చనిపోయినప్పటి విషయాలన్నీ గుర్తుకు వచ్చాయి. తండ్రి చనిపోయిన విషయం తెలిసి స్టేట్స్ నుండి హడావిడిగా వచ్చాడు ఆదిత్య. ఆ సమయంలో మేనత్తకు ఆరోగ్యం బాగోకపోతే ఆమెకు చెప్పకుండా మామూలుగా వచ్చేశాడు. పని ఉన్నట్లు రాధిక ఆ సమయంలో హాస్పిటల్లో ఉంది. అంతా బాగానే ఉండడం, హెల్పర్ ఉండడం, కొద్ది రోజులకు హాస్పిటల్లో డిశ్చార్జ్ అవుతుంది. హెల్పర్కి అన్ని విషయాలు జాగ్రత్తగా చెప్పి బయలుదేరాడు. తండ్రి మరణం తెలిసిన వెంటనే ఇండియా వచ్చేశాడు ఆదిత్య. కార్యక్రమాలన్నీ పూర్తయిన తర్వాత ఇంటి నుంచి తనను బయటికి వెళ్ళిపోమ్మంటున్న పెద్దనాన్న వాళ్ళ వైపు చూసి అర్థం కానట్లుగా చూశాడు ఆదిత్య. మీ నాన్న చేసిన అప్పులకు ఇల్లు అన్నీ కూడా మా సొంతమయ్యాయి. అవసరానికి అప్పు ఇచ్చాము, తీరుస్తానన్నాడు అనుకున్నాను. కానీ ఉన్న ఆస్తులు ఇచ్చినప్పటికీ చేసిన అప్పులు ఇంకా తీరలేదు అని చెబుతున్న పెదనాన్న మాటలకు ఏమీ తెలియని ఆదిత్య అలా ఉండిపోయాడు. తమ్ముడు పరువు పోతుందని ఆ విషయాన్ని రహస్యంగానే ఉంచాను అని మాట్లాడిన ఆదిత్య పెదనాన్న మాటలకు ఆయన చుట్టూ ఉన్న జనం కూడా అవును అని చెప్పారు. అందుకు సంబంధించిన కాగితాలు, అందరూ పెట్టిన సంతకాలు, అన్ని సాక్ష్యాలు చూపించారు. అర్థం కాని ఆదిత్య ఇంటి పని వాళ్ళను అడిగారు. మీ నాన్నగారు దాన ధర్మాలు చేసే మాట వాస్తవం. అనుకోకుండా ఒక ఫ్రెండ్కి తోడుగా నిలబడతానని మాట ఇచ్చారు. అతను లెక్కలేనన్ని అప్పులు చేశాడు. ఆయనకు సహాయం చేద్దామని నాన్నగారు మోసపోయారు అని బాధగా చెప్పిన పనివాళ్ల మాటలకు ఏమీ అర్థం కాని పరిస్థితుల్లో ఇంటి నుండి అడుగులు బయటకు వేశాడు ఆదిత్య. స్టేట్స్లో రాధిక దగ్గర ఉన్నంతలో ఆనందంగానే ఉంటూ చక్కగా చదువుకుంటూ సంతోషంగా గడిపిన ఆదిత్యకు రాధిక ఆరోగ్యం పాడవటమే ఒక రకమైన బాధగా అనిపించింది. అలాంటి సమయంలో తండ్రి చనిపోయిన భర్త అతని మనసును మరింత బాధ పెట్టింది. ఆ తర్వాత పెద్దనాన్న వాళ్ళు, బంధుమిత్రులు అందరూ కలిసి చెప్పిన నిజాలు విని మతిపోయినంత పని అయింది. పెద్దనాన్నను కాబట్టి మిగిలిన అప్పులు తీర్చాలని నేను నిన్ను అడగడం లేదు. నువ్వు నీ మేనత్త దగ్గరికి వెళ్ళి ఆనందంగా ఉండాలని కోరుకుంటున్నాను అని పెద్దనాన్న చెప్పడంతో ఆదిత్య ఆ ఇంటి నుండి అడుగులు బయటకు వేశాడు. అలా ఏమీ అర్థం కాక తన చేతికి ఉన్న బంగారు చైను అమ్మిన డబ్బులతో జరిగిన విషయాలు తట్టుకునే స్థితి లేక న్యాయం ఎక్కడా అనుకుంటూ బాధకు తట్టుకోలేక డ్రింక్ చేసి తిరుగుతూ ఉన్నప్పుడు అలా పాండురంగ గారు గుడిదాకా రమ్మని, తన ఇంటికి రమ్మని 2-3 సార్లు చెప్పడంతో అలా ఆ కుటుంబానికి దగ్గరయ్యాడు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.